ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. డెబ్బై ఒకటవ కీర్తన ఇరవయవ చరణము. నీవు ఎన్నో కఠిన బాధల్లో ఉండి, నీ శ్రమల్లో ఉండి, నా సమస్యలు, నా శ్రమలు, ఈ బాధలు, ఈ అవమానాలు, ఈ నిందలు నా జీవితంలో నుంచి ఎప్పుడు తొలగిపోతాయి నేను అని నీవు శారీరకంగా ఎంతగానో కృంగిపోయి ఉన్నావు. అది దేవుడు ఒకసారి నీ వైపు చూసినప్పుడు నీ కృంగిన స్థితిలో నుంచి, నీ చచ్చిన స్థితిలో నుంచి దేవుడు మరలా నిన్ను బ్రతికించేవాడై ఉన్నాడు. నీవు దేవుణ్ణి ఒకటే అడగాలి, దేవా నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే అందును బట్టి నీకు వందనములు. అది ఏదైనా కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ స్థితికైనా చాలిన దేవుడు ఆయన ఒక్కడే. కాబట్టి నువ్వు ఏమాత్రము భయపడకుండా నీ కఠిన బాధలు కలుగచేసేది ఆయనే. ఆ శ్రమను నువ్వు ఎప్పుడైతే విజయం పొందుకుంటావో, ఆ శ్రమలో ఎప్పుడైతే నువ్వు జయం పొందుకుంటావో, మరలా నీవు ఆ శ్రమల నుంచి విజయం పొందుకున్న వాడవై చచ్చిన స్థితిలో ఉన్న నువ్వు, కృంగిన స్థితిలో ఉన్న నీవు మరలా బ్రతుకుతావు. ఆత్మీయముగా నీవు బ్రతికి జీవించి చూపిస్తావు. అందుకే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మరలా బ్రతికిస్తాను అంటున్నాడు. నీ నీకున్నటువంటి సమస్తమైన బాధల్లో నుంచి లేవనెత్తువాడు, నీకున్నటువంటి సమస్యలో నుంచి నిన్ను వృద్ధి చేయువాడు కూడా ఆయనే. నీవు దేవునికి చే ప్రార్థన చేయవలసిందల్లా, అడగవలసిందల్లా, దేవా నాకు దూరంగా ఉండొద్దు, నాకు సహాయానికి త్వరగా రా, నాకు సహాయం చెయ్యి, నీవు తప్ప నాకు ఎవరు సహాయం చేసేవారి లోకంలో ఎవరూ లేరు, నీ ఒక్కడివే నాకు సహాయం చేయగల గొప్పవాడవు కదయ్యా అని నీ మనసారా దేవుణ్ణి ఒకసారి ప్రార్థించి అడుగు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. కృంగిన స్థితిలో ఉన్న నిన్ను, చచ్చిన స్థితిలో ఉన్న నిన్ను, ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిన్ను దేవుడు మరలా బ్రతికించుతాడు. నిన్ను మీకు మంచి ఆరోగ్యం కలుగచేసి నీకు స్వస్థత కలిగించువాడై ఉన్నాడు. నీ సమస్యల్లో నుంచి నీకు విడుదల కలిగించువాడై ఉన్నాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నిత్య జీవాధిపతి, మీకు స్తోత్రము తండ్రి. ఆ యేసయ్య తండ్రి, రాత్రంతా మీ కాపుదల కింద భద్రపరచారు, అందును బట్టి మీకు వందనములు యేసయ్య. మరలా ఈ యొక్క ఉదయకాలం తిరిగి లేచి మీ నామమును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే భాగ్యమును మాకు ఇచ్చినందుకై మీ యొక్క బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మీ యొక్క నీతి ఎంత గొప్పది తండ్రి. నాయన, మీ యొక్క గొప్ప మీ యొక్క కృప తండ్రి ఆకాశం అంత గొప్పది తండ్రి నాయన. అటువంటి ప్రేమ, కృప, దయ ప్రతి ఒక్కరిపైన మీరు అదే విధముగా కుమ్మరించండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. ఎంతమంది దినమున ప్రాణాపాయ స్థితిలో ఉన్నారో దేవా, ఆ ప్రాణాపాయం నుంచి వారికి విడుదల కలిగించండి దేవా, సహాయం చేయండి. మరణ పడకల్లో నుంచి విడుదల కలిగించండి. నన్నెత్తి మొదలుకొని అరికాల వరకు మీ రక్త ప్రోక్షణ జరిగించి సంపూర్ణమైన స్వస్థత, విడుదల కలుగ చేయండి నాయనా. శారీరకంగాను ఆత్మీయ ఆత్మీయంగాను దేవా ఎంతగా నలిగిపోయి ఉన్నారో దేవా, అటు హృదయాలను మీరు బాగు చేయవా తండ్రి. స్వస్థపరిచి మరలా వారికి నాయన జీవాన్ని నింపమని వేడుకుంటున్నాము దేవా. తండ్రి, దినమున ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి, ఈ యొక్క వాక్యాన్ని బట్టి మీకు వందనములు దేవా. ఈ యొక్క వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో నాయన మున్నూరు నూరంతలుగా ఫలింప చేయమని వేడుకుంటున్నాం. వాక్యానుసారంగా మిమ్మల్ని పోలి నడుచుకుని బిడ్డలుగా ప్రతి ఒక్కరు మీరు ఆయత్తపరచండి, దీవించి కృప చూపించమని వేడుకుంటున్నాం దేవా. ప్రయాణం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోనండి. వారి చుట్టూ, వారికి వాహనాల చుట్టూ మీ దూతలను కావలించి మరలా క్షేమముగా వారి కుటుంబాలను చేరుకునేలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది ఆర్థిక సమస్యలతో ఉన్నారో ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి దేవా. నిన్న రోగులను మీరు ముట్టండి, మరణ పడకలో ఉన్న వారిని లేవనెత్తమని వేడుకుంటున్నాము తండ్రి. ఉద్యోగం లేని వారికి తగినటువంటి ఉద్యోగం అందించండి దేవా. వివాహ వివాహాలు కాని వారి కోసం ప్రార్థిస్తున్నాం దేవా. తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఎన్నో అవమానాల ద్వారా బిడ్డలు లేకుండా తన నిందలు అవ నిందలు అవమానాలు పడుతూ ఉన్నారు దేవా. అట్టి వారిని ప్రత్యేకంగా ఈ దినమున జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారి గర్భాలను తెరవండి, అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనతను మీరు తీసుకురమ్మని వేడుకుంటున్నాము తండ్రి. సహాయం చేయండి నాయన. ఆది నుంచి అంతవరకు తోడై నడిపించండి. ఎంతమంది నాయన తండ్రి ఆయన ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు, ప్రతి ఒక్క సమస్య ఏసునామమున లయపరచబడును గాక. ఆమేన్. మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలు ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడు యేసు క్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.